Puri Jagannath ఆలయ రత్న భండారంలో మరో రహస్య గది ఇవాళ తెరుచుకుంది. అయితే ఈ రహస్య గదిలోకి సొరంగ మార్గం ద్వారా వెళ్లాల్సి రావడం, ఆ మార్గం గురించి చరిత్రకారులు పలు రకాలుగా చెప్తుండడం మరింత ఆసక్తిని పెంచుతుంది. అసలు ఇవాళ ఏం జరగబోతుందని యావత్ దేశం ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. ప్రస్తుతం దేశ ప్రజల చూపంతా ఒడిశాలోని puri jagannath క్షేత్రంలోని రత్న భండారంపైనే ఉంది. రహస్య గదుల్లో ఏముంది, ఎంత సంపద బయటపడుతుందో తెలుసుకోవాలని దేశం మొత్తం ఎదురు చూస్తుంది. అయితే ఇప్పటి వరకు రెండు రహస్య గదులను తెరిచి retired justice Biswanath Rath committee ఇక గురువారం అంటే జూలై 18న మూడో గదిని తెరిచేందుకు సిద్ధమవుతుంది. అయితే 46 ఏళ్ల తర్వాత తొలిసారిగా జూలై 14న రెండు రహస్య గదులను తెరిచారు అధికారులు. ఈ రత్న భండారంలోని ఇన్నర్ అవుటర్ ఛాంబర్స్ తెరిచారు. అందులోని విలువైన ఆభరణాలు టెక్తో చేసిన చెక్క పెట్టెల్లో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. దానిని వీడియోగ్రఫీ కూడా చేయించారు. అప్పటికే సాయంత్రం కావడం వల్ల నిబంధనల ప్రకారం మూడో గదిని తెరవలేదు. దీంతో మూడో రహస్య గది ఓపెనింగ్కి ఇవాళే ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇక సొరంగ మార్గం ద్వారా మాత్రమే ఆ గదులకు వెళ్లే అవకాశం ఉండడంతో మూడో గది ఎంట్రీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక తెరవబోయే మూడో గదిలో సంపదను కూడా స్ట్రాంగ్ రూమ్కి తరలించనున్నారు. ఇక ఆ తర్వాత ఈ భండాగారాన్ని పురావస్తు శాఖకు అప్పగించనున్నారు. ఈ రహస్య గదిలో 34 కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు, దేవతల బంగారు విగ్రహాలు ఉన్నాయని చరిత్రకారులు చెప్తున్నారు. ఇక సంపద లెక్కింపు, గదుల మరమ్మతుల తర్వాతనే మళ్ళీ రహస్య గదులకు ఈ సంపద వెళ్లనుంది. ఇక మరోవైపు రహస్య గదిని తెరుస్తున్న కారణంగా క్షేత్రంలోని భక్తుల ప్రవేశాన్ని నిలిపివేస్తున్నట్లు ఆలయ మండలి తెలిపింది. మొత్తంగా మూడో గది ఓపెనింగ్పై దేశవ్యాప్తంగా ఆశలు నెలకొంది. అయితే ఈ ఆసక్తి నెలకొందని చెప్పాలి. సొరంగ మార్గంలో ఎలా వెళ్తారు, ఎలాంటి సంపదను గుర్తిస్తారన్న ఉత్కంఠ నెలకొంది. మొత్తానికి ఇప్పుడు అందరి దృష్టి ఆ రహస్య గదిపైనే ఉంది. అయితే మొన్నటికి మొన్న తెరిచినప్పుడు కూడా అక్కడ కొన్ని పెట్టెలకు పెట్టెలు బయటకు తీసుకొచ్చారు. అయితే puri jagannath ఆలయంలో ఈ 5 రహస్యాలు కూడా ఇప్పటికీ సైన్స్ కూడా ఛేదించిన నిజాలు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే జగన్నాథుని దర్శనం కోసం ప్రతిరోజు భారతదేశం నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. పూరిలోని ఈ ఆలయం కృష్ణ భగవానుడికి అంకితం చేయబడింది. ఇక్కడ శ్రీకృష్ణుని జగన్నాథుని పిలుస్తారు. అయితే ఒడిశాలోని పూరిలో ఉన్న అతి ప్రాచీన ప్రముఖ హిందూ దేవాలయం jagannath దేవాలయం. విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైనది. ఇక ఇలా వైకుంఠంగా ఖ్యాతిగాంచిన ఈ క్షేత్రం, ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. jagannath దేవాలయంలో విగ్రహాల్లో ఒకటైన శ్రీకృష్ణుని విగ్రహాల్లో హృదయం కొట్టుకున్నదని హిందువుల విశ్వాసం. అయితే సనాతన సాంప్రదాయంలో jagannath దేవాలయం వైష్ణవ సాంప్రదాయాలతో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. జగన్నాథుని దర్శనం కోసం ప్రతిరోజు భారతదేశం నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. పూరిలోని ఈ ఆలయం కృష్ణ భగవానుకి అంకితం చేయబడింది. ఇక్కడ కృష్ణునికి జగన్నాథుడిని పిలుస్తారు. హిందూ మతంలో సంబంధం ఉన్న 4 ప్రధాన తీర్థయాత్రల్లో ఒకటి పూరి క్షేత్రం. ఈ ఆలయంలో కృష్ణుడు తన అన్న బలభద్రుడు సోదరి సుభద్రతో పాటు చెక్క విగ్రహాల రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. అయితే jagannath ఆలయంలో ప్రసాదం వండడానికి 7 పాత్రలు ఒకదానిపై ఒకటి ఉంచుతారు. అందులో పై భాగంలో ప్రసాదాన్ని ముందుగా వండుతారు. అనంతరం ప్రసాదం కింద వైపు నుండి ఒకదాని తర్వాత ఒకటి వండుతారు. ఇది ఇప్పటికీ ఆశ్చర్యకరమైన ఘటనగా నిలిచిపోయిందనే చెప్పాలి. puri jagannath ఆలయ రత్న భండారంలో మరో రహస్య గది ఇవాళ తెరుచుకుంది. అయితే ఈ రహస్య గదిలోకి స్వరంగ మార్గం ద్వారా వెళ్లాల్సి రావడం, ఆ మార్గం గురించి చరిత్రకారులు పలు రకాలుగా చెప్తుండడం మరింత ఆసక్తిని పెంచుతుంది. అసలు ఇవాళ ఏం జరగబోతుందని యావత్ దేశం ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. ప్రస్తుతం దేశ ప్రజల చూపంతా ఒడిశాలోని puri jagannath క్షేత్రంలోని రత్న భండారంపైనే ఉంది. రహస్య గదుల్లో ఏముంది, ఎంత సంపద బయటపడుతుందో తెలుసుకోవాలని దేశం మొత్తం ఎదురు చూస్తుంది. అయితే ఇప్పటి వరకు 2 రహస్య గదులను తెరిచి రిటైర్డ్ జస్టిస్ విశ్వనాథ్ రాత్ కమిటీ ఇక గురువారం అంటే జూలై 18న మూడో గదిని తెరిచేందుకు సిద్ధమవుతుంది. అయితే 46 ఏళ్ల తర్వాత తొలిసారిగా జూలై 14న 2 రహస్య గదులను తెరిచారు అధికారులు. ఈ రత్న భండారంలోని ఇన్నర్ అవుటర్ ఛాంబర్స్ తెరిచారు. అందులోని విలువైన ఆభరణాలు టెక్తో చేసిన చెక్క పెట్టెల్లో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. దానిని వీడియోగ్రఫీ కూడా చేయించారు. అప్పటికే సాయంత్రం కావడం వల్ల నిబంధనల ప్రకారం మూడో గదిని తెరవలేదు. దీంతో మూడో రహస్య గది ఓపెనింగ్కి ఇవాళే ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇక స్వరంగ మార్గం ద్వారా మాత్రమే ఆ గదులకు వెళ్లే అవకాశం ఉండడంతో మూడో గది ఎంట్రీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక తెరవబోయే మూడో గదిలో సంపదను కూడా స్ట్రాంగ్ రూమ్కి తరలించనున్నారు. ఇక ఆ తర్వాత ఈ భండాగారాన్ని పురావస్తు శాఖకు అప్పగించనున్నారు. ఈ రహస్య గదిలో 34 కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు, దేవతల బంగారు విగ్రహాలు ఉన్నాయని చరిత్రకారులు చెప్తున్నారు. ఇక సంపద లెక్కింపు, గదుల మరమ్మతుల తర్వాతనే మళ్ళీ రహస్య గదులకు సంపద వెళ్లనుంది. ఇక మరోవైపు రహస్య గదిని తెరుస్తున్న కారణంగా క్షేత్రంలోని భక్తుల ప్రవేశాన్ని నిలిపివేస్తున్నట్లు ఆలయ మండలి తెలిపింది. మొత్తంగా మూడో గది ఓపెనింగ్పై దేశవ్యాప్తంగా ఆశలు నెలకొంది. అయితే ఈ ఆసక్తి నెలకొందని చెప్పాలి. సొరంగ మార్గంలో ఎలా వెళ్తారు, ఎలాంటి సంపదను గుర్తిస్తారన్న ఉత్కంఠ నెలకొంది. మొత్తానికి ఇప్పుడు అందరి దృష్టి ఆ రహస్య గదిపైనే ఉంది. అయితే మొన్నటికి మొన్న తెరిచినప్పుడు కూడా అక్కడ కొన్ని పెట్టెలకు పెట్టెలు బయటకు తీసుకొచ్చారు. అయితే puri jagannath ఆలయంలో ఈ 5 రహస్యాలు కూడా ఇప్పటికీ సైన్స్ కూడా ఛేదించిన నిజాలు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే జగన్నాథుని దర్శనం కోసం ప్రతిరోజు భారతదేశం నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. పూరిలోని ఈ ఆలయం కృష్ణ భగవానుడికి అంకితం చేయబడింది. ఇక్కడ శ్రీకృష్ణుని జగన్నాథుడిని పిలుస్తారు. అయితే ఒడిశాలోని పూరిలో ఉన్న అతి ప్రాచీన ప్రముఖ హిందూ దేవాలయం jagannath దేవాలయం. విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైనది. ఇక ఇలా వైకుంఠంగా ఖ్యాతిగాంచిన ఈ క్షేత్రం, ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. jagannath దేవాలయంలో విగ్రహాల్లో ఒకటైన శ్రీకృష్ణుని విగ్రహాల్లో హృదయం కొట్టుకున్నదని హిందువుల విశ్వాసం. అయితే సనాతన సాంప్రదాయంలో jagannath దేవాలయం వైష్ణవ సాంప్రదాయాలతో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. జగన్నాథుని దర్శనం కోసం ప్రతిరోజు భారతదేశం నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. పూరిలోని ఈ ఆలయం కృష్ణ భగవానుకి అంకితం చేయబడింది. ఇక్కడ కృష్ణునికి జగన్నాథుడిని పిలుస్తారు. హిందూ మతంలో సంబంధం ఉన్న 4 ప్రధాన తీర్థయాత్రల్లో ఒకటి పూరి క్షేత్రం. ఈ ఆలయంలో కృష్ణుడు తన అన్న బలభద్రుడు, సోదరి సుభద్రతో పాటు చెక్క విగ్రహాల రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. అయితే jagannath ఆలయంలో ప్రసాదం వండడానికి 7 పాత్రలు ఒకదానిపై ఒకటి ఉంచుతారు. అందులో పై భాగంలో ప్రసాదాన్ని ముందుగా వండుతారు. అనంతరం ప్రసాదం కింద వైపు నుండి ఒకదాని తర్వాత ఒకటి వండుతారు. ఇది ఇప్పటికీ ఆశ్చర్యకరమైన ఘటనగా నిలిచిపోయిందని చెప్పాలి.